హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఏదన్నా కొత్తగా వెరైటీగా చేయాలని చెప్పి అనిపించింది. నేనైతే ఈరోజు ములక్కాడ అండ్ ఎగ్ బిర్యానీ చేశానన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నిజంగా చెప్పాలంటే సూపర్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఈ బిర్యానీ కావాలనుకుంటారు, అంత టేస్టీగా వచ్చింది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఏం లేదండి, 2 టమోటాస్, 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత టమోటాలు కూడా వేసేసుకొని అలాగే చికెన్ మ్యాగీ వేసుకొని వేగనివ్వాలి. 4 ఎగ్స్ ఉడకపెట్టుకొని కొంచెం కారం, ధనియాల పొడి, మిరపొడి వేసుకొని వేపుకొని పక్కన ఉంచుకోవాలి. ములక్కాడలు కూడా కొంచెం ఉడకబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకొని అందులో మసాలాలన్నీ కలుపుకొని ములక్కాడలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మసాలాలన్నీ వేసేసుకోవాలి. నేను ముందుగా బాస్మతి రైస్ కడిగి పక్కన ఉంచుకున్నాను, నానబెట్టుకున్నాను. వేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే లాస్ట్ ఎగ్స్ అండ్ కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ములక్కాడ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.